హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలి అనుకుంటే జస్ట్ మీ దగ్గర పాత కాయిన్స్ ఉంటే చాలు. అలాంటి వాటికి ఈ మధ్యకాలంలో డిమాండ్ బాగా పెరిగింది. పాత కాయిన్స్ నోట్లను విక్రయించడానికి ముంబై కాయిన్ సొసైటీ వాళ్ళు ఆక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ ఆక్షన్లో మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర 9 లక్షలు. 1917, 1984లో జారీ చేసిన కాయిన్పై ఇందిరాగాంధీ డాట్ మింట్ మార్కు ఉన్న సిల్వర్ కలర్ కాయిన్ ధర 17 లక్షలు. 1994లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర 25 లక్షలు. 2002లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం star mint mark gold colour ఉన్న కాయిన్ ధర 50 లక్షలు. 2012లో రిలీజ్ అయిన 10 రూపాయల గోల్డ్ సిల్వర్ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర 36 లక్షలు. 50 రూపాయల నోటుపై 786 786 సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 1,20,000. 100 రూపీ నోట్పై promise to pay the bearer అని ఉన్న దాని ధర 4,20,000. 1968లో విడుదలైన 20 పైసల గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 17 లక్షలు. పాత 2 రూపాయల రేర్ టైగర్ నోటు ధర 5 లక్షలు. ఆర్బీఐ ద్వారా విడుదలైన 5 లేదా 10 రూపాయల కాయిన్ యొక్క ధర లక్ష. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే చాలా ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయి. కానీ మీరు డైరెక్ట్గా విక్రయించాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number worldcurrencyvalue.in పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ డీటెయిల్స్ అంటే కాయిన్స్కి సంబంధించి ఒరిజినల్ ప్రైస్ ఇటువంటి ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. బయ్యర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. అతన్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్ నోట్లను అమ్మచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.